నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Bus తుస్సు అయిపోయింది. అంటే మహిళలకు ఎన్నుపోటు పొడిచారు. ఆ ఆగస్టు అన్నారు, పోయింది. ఇప్పుడు ఆగస్టు అంటే ఏ ఆగస్టు తెలియదు. ఉచిత బస్సు మహిళలు గొప్ప గొప్ప అయిపోయారు, ఎక్కడికైనా పోవచ్చు. అమ్మకి వందనము అని ఎన్నుపోటు పొడిచారు. ఎవరైతే పిల్లలు చదువుకోవడానికి వాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పారు. జగన్ గారు ఇద్దరు అంటే ఎంతమంది అంతమందికి ఇవ్వమని చెప్పారు. పిల్లలు కనుమని చెప్పారు కూడా, అది లేదు. తల్లికి వందనము లేదు, ఎప్పుడు పొడిచారు. ఆడబిడ్డ అనేది 18 రూపాయలు. జగన్ గారు 18,750 రూపాయలు ఇచ్చారు. జగన్ గారు 10,750 రూపాయలు ఇచ్చారు. దాన్ని కూడా ఎప్పుడు ఇస్తా కనీసం చెప్పడం లేదు, ఎప్పుడు ఇస్తాం చెప్పడం లేదు. అలాంటి విడుదల చేస్తామని చెప్తున్నారు, కథలు మాత్రం చెప్తున్నారు. అదే కాబట్టి ప్రతి తల్లి, ప్రతి అక్క ఆలోచించాలి, కావాలి. మీ గురించే మేము వెళ్తున్నాం. మీకు ఎన్నుపోటు పొడి బస్సు ఇవ్వలేదు, ఉచిత బస్సు ఇవ్వలేదు, అమ్మక వందనమని పిల్లలకు రావాలి డబ్బులు ఇవ్వలేదు, ఆడబిడ్డ ఇవ్వలేదు. మీకు ఎన్నుపోటు పొడిచారు, ఇవ్వలేదు. కాబట్టి మీకోసం మీ జగనన్న మమ్మల్ని కూడా నిరసన ర్యాలీ ద్వారా ప్రభుత్వాన్ని నిలదీయమని చెప్పారు. మళ్ళీ యువత గడప గడపకి వెళ్ళేటప్పుడు యువత ఉద్యోగం అడిగేవారు, మాకు ఏం చేస్తారని అడిగేవారు. మరి ఉద్యోగం ఇవ్వలేకపోతే 3,000 రూపాయలు నెలలు చెప్పారు. 12 నెలలు అయిపోతుంది, 4వ తేదీకి సరిగ్గా సంవత్సరం అవుతుంది. ఇలాగే అధికారులు 79 మంది ఇలా చెప్పుకోతే చాలా ఉన్నాయి. అందువల్ల మీ ద్వారా ప్రజలకందరికీ మనవి చేస్తున్నాను. అలాగే మా వైఎస్ఆర్ కార్డు లీడర్ క్యాడర్కి మనవి చేస్తున్నాను. మేము బుధవారం ఇక్కడ 10 గంటలకు ప్రారంభమవుతుంది ర్యాలీ. 10:30కు ప్రారంభమవుతుంది కాబట్టి 10:30 కల్లా ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ నుంచి ర్యాలీగా మనం బోసుబొమ్మ సెంటర్కి వెళ్తాం. అక్కడ బోసు ఆ మహనీయుడు స్వతంత్ర పోరాట యోధుడు, ఆ మహనీయుడికి పూలమాల వేసి రాజశేఖర రెడ్డి గారు పూలం వేసి అక్కడి నుంచి తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి వెంట పంపిస్తాం, మళ్ళీ వస్తాం. కాబట్టి కేడర్, వైసీపీ అందరూ ప్రజలందరికీ చెప్పేటట్టు బాధ్యత ముఖ్యంగా చెప్పండి. చాలా చెప్పాము వెన్నుపోటు గురించి. కాబట్టి వెన్నుపోటు విజయవంతం చేస్తే ప్రభుత్వం కళ్ళు తెరుస్తుంది, ప్రజలకు, పేదలకు మేలు జరుగుతుంది, దళితులకు మేలు జరుగుతుంది, గిరిజనులకు మేలు జరుగుతుంది, వర్గాలకు మేలు జరుగుతుంది, మైనార్టీలకు మేలు జరుగుతుంది, అలాగే అగ్రవర్ణ పేదలకు మేలు జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా 4వ తేదీ బుధవారం 10:30 కల్లా మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేస్తే ఇక్కడ నుంచి మనం అందరం బయలుదేరుతామని తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ఆ రోజు ఈరోజు రాని పెద్దలందరూ కూడా అన్ని మండలాల పెద్దలందరూ కూడా మీరు చెప్పమని చెప్పండి. అటువంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గిరిజన శాఖ మంత్రి గారు సాలూరు నియోజకవర్గంలోనే ఉద్యోగాలు తీసేయడము, సస్పెండ్ చేయడము, బలవంత ట్రాన్స్ఫర్ చేసి 40 వరకు ఉంటాయి. కక్ష సాధింపులు, చిన్న చిన్న పోలీస్ కానిస్టేబుల్ కూడా కక్ష సాధింపులు, విఆర్ఏ వరకు, ఈ విఆర్ఓ వరకు కూడా, విఆర్ఏలు కూడా కక్ష సాధింపులు, ఇక్కడ నుంచి ఎక్కడో దూరం ట్రాన్స్ఫర్ చేయించారు. సస్పెన్షన్లు మనం చూస్తున్నాం. పాచిపెంట మండలంలోని క్యాసల్లో ఇద్దరు గిరిజన సెక్రటరీలకు సస్పెండ్ చేశారు. అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ సస్పెండ్ చేశారు. మండలి విద్యాశాఖ అధికారిని సస్పెండ్ చేశారు. ఎంతోమంది టీచర్లు కూడా సస్పెండ్ చేశారు. ఎంతోమంది టీచర్లు. మరి గతంలో నేను ఎవరికైనా సస్పెండ్ చేయించానా విధంగా, నేను ఎవరికైనా భయపెట్టానా అంటున్నాను, బాధ పెట్టానా అంటున్నాను, ఎవరికైనా ఉద్యోగాలు తీసానా అంటున్నాను. ఎంతోమంది తీసేసిన ఉద్యోగాలు నేను ఇచ్చాను. ఎంతోమంది ఏసీబీ కేసులు కావచ్చు, విజిలెన్స్ కేసులు ఉద్యోగాలు పోగొట్టుకున్న వాళ్ళకి ఏ విధంగా అన్యాయం జరిగిందో ప్రభుత్వానికి చెప్పి ఉద్యోగాలు వేయించారు. కానీ ఇక్కడ ఉద్యోగాలు తీసామని పని పెట్టుకున్నారు రెడ్ బుక్ రాజ్యాంగంలో. ఇవన్నీ ఆలోచించుకుని అటువంటి వాళ్ళు కూడా రావాలి. మీరు రేపు ర్యాలీకి రావాలి 4వ తేదీన బుధవారం, 4వ తేదీన బుధవారం.